నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని విస్డమ్ హైస్కూల్ నందు సైన్స్ డే సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు విద్యా సంస్థల డైరెక్టర్ జావీద్ ఆధ్వర్యంలో మూఢనమ్మకాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పల్లెలలో, పట్టణాలలో మూఢనమ్మకాలపై విద్యార్థిని విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు సైన్స్ డే సందర్భంగా మూఢనమ్మకాలపై అవగాహన కల్పించేందుకు విద్యార్థులచే ఈ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు.
And given valuable advice to the students to construct an extraordinary exhibit. So you are requested the students to encourage their
విస్డమ్ high school నర్సంపేట మా స్కూల్లో ఈరోజు ఎడ్యుఫేర్ కార్యక్రమాన్ని నేషనల్ సైన్స్ డే సందర్భంగా నిర్వహించుకోవడం జరిగింది. దాదాపు 300 మంది, 300 ఎగ్జిబిట్లను 700 మంది విద్యార్థులచే చాలా ఆర్భాటంగా ఈ యొక్క సైన్స్ ఫేర్ నిర్వహించుకోవడం జరిగింది. ఈ సైన్స్ ఫేర్లో మన తెలుగు భాష ప్రాశస్త్యాన్ని పెంచడానికి తెలుగు భాష లోపల జాతీయ భాష అయిన హిందీకి సంబంధించినటువంటి ఎగ్జిబిట్లను, అంతర్జాతీయ భాష అయినటువంటి ఇంగ్లీష్ ఎగ్జిబిట్లను, దాంతోపాటు గణితంలో కూడా మెలకువలను తెలియజేయడానికి మ్యాథ్స్ సంబంధించినటువంటి ఎగ్జిబిట్లను కాకుండా సోషల్ మన సంస్కృతి వారసత్వానికి సంబంధించినటువంటి సాంఘిక శాస్త్రం సంబంధించినటువంటి ఈ మధ్యలోనే మనం ప్రాశస్త్యం పొందినటువంటి మనకు మేడారం సమ్మక్క సారక్క జాతరను కూడా పలువురికి తెలియజేసే విధంగా ఈ యొక్క పాఠశాలలో కూడా ఈ యొక్క ఎగ్జిబిట్ను కోయదొరలు తర్వాత సంబంధించినటువంటి వాటిని మనం ఒక దగ్గర మేళవింపజేసి ఈ యొక్క ఎగ్జిబిట్ను ప్రదర్శించడం జరిగింది. తర్వాత సైన్స్ లోపల అనేక నూతన ఆవిష్కరణలను చిన్నారులు కొత్త కొత్తగా వారి యొక్క తోచిన విధంగా వారి యొక్క తరగతిని అనుసరించి వాళ్ళు కొన్ని ఎగ్జిబిట్లను తయారు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా కొన్ని ఎగ్జిబిట్స్ పలువురిని మనకు ఆలోచింపజేసే విధంగా ఉన్నాయి. వాటి లోపల ఒకటి మనకు డెవిల్ హౌస్. ఈ రోజుల్లో కూడా మనకు మూఢనమ్మకాలని చాలా అయిపోయినాయి, పల్లెటూర్లలో కానీ పట్టణాలలో కానీ. ఎందుకోసమంటే ప్రతిదానికి ఒక మూఢ నమ్మకం అనేది కావడం జరిగింది. ఆ మూఢనమ్మకాలను మన ప్రజల్లో నుంచి పారదోలడానికి ఈ యొక్క ఎగ్జిబిట్ను తయారు చేయడం జరిగింది. పిల్లలు కూడా ఈ యొక్క ఎగ్జిబిట్లను చాలా ఆనందకరంగా, చాలా ఉత్సాహభరితంగా చాలా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిట్లను తయారు చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, తయారు చేయడానికి సహకరించినటువంటి తల్లిదండ్రులకు, తన గైడ్ లైన్స్ ఇచ్చినటువంటి టీచర్స్ అందరికీ కూడా మరొకసారి మేనేజ్మెంట్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you one and all.
City వార్తలు సమాప్తం. నమస్కారం.